ఫ్రాన్స్లో ఫుట్బాల్ టోర్నీ విజయోత్సవం హింసాత్మకంగా మారింది. వేడుకలు శృతిమించి ఇద్దరు మృతి చెందగా నూట తొంభై రెండు మంది గాయపడినట్లు ఫ్రెంచ్ అధికారులు తెలిపారు. క్షతగాత్రుల్లో నలుగురి పరిస్థితి విషమంగా ఉందన్నారు. యూరోపియన్ సాకర్లో అతిపెద్ద టోర్నీ అయిన ఛాంపియన్స్ లీగ్లో Paris Saint Germain P S G football club జట్టు చారిత్రక విజయం సాధించింది. మ్యూనిక్లో జరిగిన ఫైనల్ పోటీలో ఇంటర్ మిలన్ ఫుట్బాల్ టీంతో తలపడి ఐదు సున్నా తేడాతో పిఎస్జీ టైటిల్ గెలుచుకుంది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ జట్టు టోర్నీలో తొలిసారి విజేతగా నిలవడంతో అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. శనివారం రాత్రి పలుచోట్ల వేడుకలు శాంతియుతంగా జరిగినా తర్వాత హింసాత్మకంగా మారాయి. పశ్చిమ నగరమైన డాక్స్లో ఓ వీధి పార్టీలో పదిహేడేళ్ల బాలుణ్ణి కత్తితో చంపారు. ప్యారిస్లో వేడుకలు జరుగుతుండగా స్కూటర్పై వెళ్తున్న యువకుడు కారు ఢీకొని మృతి చెందాడు. వేడుకలు హింసాత్మకంగా మారడంతో పెద్ద ఎత్తున భద్రతా దళాలు రంగంలోకి దిగి రెండు వందల తొంభై నాలుగు మందిని అరెస్టు చేశాయి.